విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లో మంటలు చెలరేగాయి. ముందు బి సెవెన్ బోగీలో మొదలైన మంటలు క్షణాల్లో పక్కనున్న B six, B eight, M one బోగీలకు వ్యాపించాయి. దీంతో రైల్వే స్టేషన్ పరిసరాల్లో దట్టంగా పొగ కమ్ముకుంది. ప్రయాణికులను బయటకు పంపేసిన సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. మెల్లగా ఎక్కడో మొదలైన చిన్న మంట కాస్త నాలుగు బోగీలకు వ్యాపించింది. చూస్తూ ఉండగానే రైల్వే స్టేషన్ మొత్తం పొగ కమ్మింది. దీంతో ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడికొచ్చిన ప్రయాణికులు హడలిపోయారు. అక్కడి నుండి పరుగులు తీశారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. నాలుగు ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు అధికారులు. ఈ ఘటనపై విశాఖ సిపి స్పందించారు. రైల్వే ప్రమాదంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతోందని చెప్పారు. గవర్నమెంట్ రైల్వే పోలీస్ ఆధ్వర్యంలో విచారణ జరుగుతోంది. ఫోరెన్సిక్ టీమ్ కి సమాచారం అందించాన అందించామన్నారు విశాఖ సిపి. దర్యాప్తు అనంతరం ప్రమాదానికి కారణాలు ఏమై ఏమై ఉంటాయని తెలుస్తాయని చెప్పారు సిపి. ప్రమాదం అనంతరం రైల్వే స్టేషన్ ని పరిశీలించారు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి. సిపి ఏమంటున్నారో పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ కాజా అందిస్తారు.
దీనికి సంబంధించి వీళ్ళైతే
సార్, మనతో పాటు సిపి శంఖబ్రత బాగ్చి ఉన్నారు. సార్, ఓవరాల్ అంటే ఓవరాల్గా కంట్రోల్లోకి వచ్చిందా? మీరు ఏమంటారు ప్రమాదం పైన?
ప్రమాదం పూర్తిగా కంట్రోల్లోకి వచ్చింది. మంట పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు స్లోగా బాగీస్ అన్నీ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి గాయాలు తగలలేదు. ఇప్పుడు దర్యాప్తు చేసి కారణం ఏమిటి మేము తెలుసుకొని తర్వాత తెలియజేస్తాం.
ప్రమాదం ఎలా జరిగింది సార్? అంటే ఏ బోగిలో వచ్చింది, ఎలా అంటే అంత త్వరగా వ్యాపించాయి మిగతా బోగిలకు?
ఇప్పుడు ట్రైన్ బోగీస్లో కొన్ని ఇన్ఫ్లమబుల్ మెటీరియల్స్ ఉంటాయి. అందుకే ఒకసారి అగ్ని ప్రమాదం స్టార్ట్ అయితే బాగా వేగ వేగంగా స్ప్రెడ్ అయిపోతాయి. అలాగే స్ప్రెడ్ అయింది, కానీ ఒక పర్టికులర్ బోగీకి ఎక్కువ ప్రాబ్లం వచ్చింది, ఎక్కువ నష్టం జరిగింది. మిగిలిన బోగీలు అంత నష్టం జరగలేదు. కానీ మొత్తం చూస్తే నాలుగు బోగీలో బాగా ఎఫెక్ట్ ఉంది.
ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ చక్కగా పనిచేసి వెను వెంటనే స్పందించి అంత అదుపులోకి తెచ్చారండి.
ట్రైన్ వచ్చిన తర్వాత అంతసేపు ఎందుకు సార్ ఆగిపోయింది? ఇంకా దాన్ని తరలించలేదు ఎందుకు?
అది ఆ ట్రైన్ ట్రైన్ ఎప్పుడు తరలించారు, ఎప్పుడు తరలిస్తారు అది రైల్వే అథారిటీస్ చెప్తారు.
అవును,
మేము దర్యాప్తు విషయం మాత్రమే మీకు చెప్పొచ్చు.
అంటే ఎవరు సార్ దర్యాప్తు చేస్తారు? అంటే ఆర్పీఎఫ్ చేస్తుంది, జీఆర్పీ చేస్తుంది, ఎవరు చేస్తారు?
ఇది రైల్వే ప్లాట్ఫామ్లో జరిగింది కాబట్టి ఇది జీఆర్పీ పరిధిలోకి వస్తుంది కాబట్టి G R P government railway police case కట్టి దర్యాప్తు చేస్తారండి.
అంటే ఫోరెన్సిక్ బృందానికి ఇప్పటికే ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? ఎప్పుడు విధానం స్టార్ట్ అవుతుంది?
ఆల్రెడీ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వైజాగ్లో స్టేట్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఉంది, అక్కడ నుండి నిపుణులు వస్తున్నారండి. మేము కూడా crime spot vehicle clues team పంపిస్తున్నాం. అందరూ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి అది పరిశీలించి తర్వాత ఎందుకు జరిగింది, షార్ట్ సర్క్యూటా కాదా అది క్లారిటీతో చెప్పగలుగుతానండి.
సో ఓవరాల్గా ఈ ప్రమాదంపై దర్యాప్తు ప్రారంభిస్తామని సిపి శంఖబ్రత బాగ్చి అంటున్నారు. ఎందుకంటే ఈ రైల్వే ప్లాట్ఫామ్పై జరిగింది కాబట్టి ఇక్కడ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆర్పీఎఫ్తో పాటు జీఆర్పీ గవర్నమెంట్ రైల్వే పోలీస్ కూడా పరిధి ఉంది కాబట్టి ఇది స్టేట్ లిమిట్స్లోకి జీఆర్పీ అనేది వస్తుంది. ఆర్పీఎఫ్ అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తున్నప్పటికీ జీఆర్పీ అనేది government railway police A P police అండర్లోకి వస్తుంది. ఇది రైల్వే స్టేషన్ కేంద్రంగా పనిచేస్తూ ఉండండి. జీఆర్పీ ఆధ్వర్యంలో కేసు నమోదు చేసి దీనిపై దర్యాప్తు చేస్తామని సిపి శంఖబ్రత బాగ్చి చెప్పారు. ఇప్పటికే ఫోరెన్సిక్ టీంకు సమాచారం పంపించారు. ఫోరెన్సిక్ టీమ్స్ రంగంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ ప్రమాదానికి కారణం ఏంటి, ఇందుకు ఏ ఏ పరిస్థితులు ప్రమాదానికి దారి తీసాయన్న దానిపై ఒక పూర్తి స్థాయిలో స్పష్టంగా స్పష్టత వచ్చే అవకాశం ఉందని సిపి చెబుతున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో Khaja, T V nine, Visakhapatnam.
In the morning at six thirty A M, the incoming train of Korba Express, it came to Visakhapatnam station at platform number four. Uh, the train, uh, had to go for maintenance to the coaching depot. Uh, the train had been blocked and the power had been shut down. Uh, this empty train, uh, this empty rake was standing on the platform. Uh, at around nine twenty A M, our R P F staff who was patrolling, uh, the platforms, he noticed smoke coming from the B seven coach. Uh, he immediately alerted the fire brigade, and, uh, accordingly all the railway staff available at the station, uh, they also came with backup to douse the fire. Uh, the efforts to douse the fire started immediately after that. Uh, once the fire brigade, uh, came, uh, the efforts to, uh, to douse the fire were intensified. As per the protocol, the two adjacent coaches were left, uh, attached to this particular coach, and the rest of the rake, uh, has been taken out, uh, to the coaching depot. Uh, once we got the clearance from, uh, our fire, uh, department, uh, the
ఉదయం ఆరు గంటలకు వచ్చిన ట్రైన్ నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ పై ఆగి ఉంది. ఆ సమయంలోనే ఏసీ బోగీలో మంటలు చెలరేగాయి. మూడు ఏసీ బోగీలు దగ్ధమయ్యాయి. అయితే ప్రయాణికులు ఎవరూ కూడా ట్రైన్లో లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది.